ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ఆధ్యాత్మిక ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సర్వపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటిది కన్యాదాన ఫలం అండి. నిన్న చెప్పుకుంది సాలగ్రామ దానము, అలాగే కార్తీక మాసంలో ద్వాదశి రోజున చేయవలసినటువంటి దానాలు దాని గురించి చెప్పారు. ఇప్పుడు కన్యాదాన ఫలం దాని గురించి చెప్తూ ఈ కార్తీక మాసంలో విశేషంగా ఈ దానములు చేయవలసినటువంటి దానాలు కానీ, లేదంటే కనుక ధర్మాలు కానీ, ఇవన్నీ కూడా నా తండ్రి గారైనటువంటి బ్రహ్మగారి చేత చెప్పబడినాయి అని చెప్పి వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు. ఇవన్నీ కూడా నా తండ్రి గారు నాకు చెప్పారు, అవన్నీ కూడా ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను జనక మహారాజా అని చెప్తూ, ఇవన్నీ వీటిల్లో ఆచరించగలిగినటువంటివన్నింటినీ కూడా తప్పకుండా ఆచరించాలి. ఆచరించకపోతే కనుక తప్పకుండా వాళ్ళకి పాపము అనేటటువంటిది వాళ్ళకి ప్రాప్తిస్తుంది. అలాగే అనేకమైనటువంటి పాపాలను చేసినటువంటి వాళ్ళు కూడా ఎవరైతే ఈ సంసార సముద్రం నుండి, సంసార సాగరం నుండి దాటాలనుకుంటారో, భవసాగరాన్ని దాటి మళ్ళీ ముక్తి మార్గాన్ని కోరుకుంటారో, ఎవరైతే భగవంతుడి యొక్క చరణాన్ని ఆశ్రయిస్తారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇటువంటి ధర్మాల్ని చెయ్యాలి. అంతేకాకుండా నరకం అంటే భయం కలిగినటువంటి వాళ్ళు, ఆ నరకంలో ఉన్నటువంటి శిక్షల్ని వాటి నుంచి గురించి భయపడే వాళ్ళు కూడా ఈ కార్తీక మాసంలో చేయవలసినటువంటి ఏదో ఒక ధర్మాన్ని ఆచరిస్తే కనుక వాళ్ళు వాటన్నిటి నుంచి కూడా వాళ్ళు రక్షింపబడతారు. అలాగే కార్తీక మాసంలో కన్యాదానము, ప్రాతస్నానము, అలాగే ఒక చక్కని బీద బ్రాహ్మణుని యొక్క పిల్లవాడికి ఉపనయనం చేయించడం, లేదంటే కనుక విద్యాదానం, లేదంటే కనుక వస్త్రదానం, అన్నదానం, ఇవి ఏవైనా సరే చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ద్రవ్యహీనుడైనటువంటి బ్రాహ్మణుడి కంటే చాలా బీదవాడు, గర్భదారిద్ర్యంలో ఉన్నటువంటి బ్రాహ్మణుడి యొక్క కుమారుడి కనుక ఉపనయనం చేయిస్తే, ఆ ఉపనయనం చేసిన వాడు మళ్ళీ సంధ్యావందనం చేసుకోవాలి. అంతేకాని ఏదో వాడు ఉపనయనం చేసుకున్నాడు కదా అని మళ్ళీ దానివల్ల ఉపయోగం లేదు. ఉపనయనం చేసుకున్నటువంటి వాడు వాడు సంధ్యావందనం చేసుకుంటే కనుక ఆ పిల్లవాడు చేసేటటువంటి గాయత్రి జప ఫలితం అంతా కూడా ఈ చేయించుకున్నటువంటి వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ పిల్లవాడు ఎన్నిసార్లు గాయత్రి జపం చేస్తే కనుక అవన్నీ కూడా ఈ ఉపనయనం చేయించినటువంటి యొక్క ఆ కర్తకి వెళ్తుందిట. అలాగా వాళ్ళ యొక్క పంచమహాపాతకాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే గాయత్రి జపము, హరి పూజ, వేదాన్ని మరి ఎవరికైనా కూడా వేదాన్ని వాళ్ళు చెప్పటం, ఇవన్నీ గనక చేస్తే కనుక వాటి వల్ల వచ్చేటటువంటి పుణ్యం ఏదైతే ఉందో దీన్ని చెప్పడానికి నాకు శక్యం కాదయ్యా, నేను చెప్పలేను అని చెప్తూ ఒక 10,000 చెరువులను తవ్వించడం వల్ల వచ్చేటటువంటి పుణ్యము, ఒక 1000 రావి చెట్లు పెట్టించినటువంటి వల్ల వచ్చేటటువంటి పుణ్యము, అలాగే వేలాది బావులు మొదలైనటువంటివి తవ్వించడం వల్ల వచ్చేటటువంటి పుణ్యము, ఇవన్నీ కూడా ఒక బీద బ్రాహ్మణుడి యొక్క కుమారుడికి చేయించినటువంటి ఉపనయనంతో 16 వంతు కూడా సమానం కావు, సమానము కావు.
అంత గొప్పది.
అంత గొప్ప ఫలితం ఈ ఉపనయన ఫలితం. అందువల్ల కార్తీక మాసంలో ఇలా ఉపనయనం అంటే ఉపనయనము అనేటటువంటి ఒక దానం చేసి, అలాగే మాఘంలో కానీ వైశాఖంలో కానీ అక్కడ కూడా చేయవచ్చు, అంటే ఆ మాసాల్లో కూడా చేయొచ్చు. అలాగా ఉపనయనం చేయించడం ద్వారా వాళ్ళకి కలిగేటటువంటి పుణ్యఫలం ఏదైతే ఉందో దాన్ని చెప్పనలవి కానిది అని చెప్పి పెద్దవారందరూ చెప్పారు. దాని ఫలితం అనేటటువంటిది ఇంతంత కాదు అని చెప్పి చెప్తూ, అలాగే వేరే ఎవరైనా ఇచ్చినటువంటి ధనం వల్ల, అంటే వేరే ఎవరైనా మనకు కనుక ధనం ఇస్తే కనుక ఆ ధనాన్ని మనం మన కోసం ఖర్చు పెట్టకుండా, మన అవసరాల కోసం, మన దీనికోసం ఖర్చు పెట్టకుండా ఏదైనా తీర్థయాత్ర చేసినా కూడా దానివల్ల పుణ్యం ఉంటుంది. అంటే అయాచితంగా వచ్చినటువంటి సొమ్ముని మళ్ళీ దేవుడికి ఖర్చు పెడితే కనుక దానివల్ల పుణ్యం వస్తుంది. అలాగే ఉపనయనం చేయించడం గురించి చెప్పారు. కన్యాదానం చేయటం వల్ల కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. కన్యాదానము అంటే ఆడపిల్లని ఇవ్వటం అండి. ఆడపిల్ల మగ ఇచ్చి పెళ్లి చేయటం. ఆ ఆడపిల్లని ఇచ్చేటటువంటి క్రతువు ఏదైతే ఉందో, ఆ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని కన్యాదానము అంటారు. ఎందుకు దీనివల్ల ఏమొస్తుందండి అంటే, మరి కన్యాదానం చేయటం వల్లే కదా ఆ పిల్ల గర్భవతి అయ్యి ఆ వంశం అనేటటువంటిది అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే మగవాడి వలన వాడు కేవలం ఒక దానిలో కేవలం స్త్రీల వల్ల మాత్రమే, వాళ్ళు మాత్రమే ఆ పిల్లల్ని వాళ్ళు నవమాసాలు మోసి కని సృష్టిని పెంచగలుగుతారు. అందువల్ల అటువంటి స్త్రీని, అంటే అందుకు ఉపయుక్తమైనటువంటి సంసారము, వంశము వృద్ధి చెందడానికి ఉపయుక్తమైనటువంటి స్త్రీని వీళ్ళు దానం చేస్తున్నారు. అందుకని దానం చేయటంలో అక్కడ పెళ్లిలో కూడా విశేషంగా ఏంటంటే అంతా కూడా వధువుకే ఉంటుంది కానీ వరుడికి తక్కువగా ఉంటుంది. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే వీళ్ళు కట్నం వాళ్ళకి రివర్స్లో అయింది, కానీ వధువుకే అంతా ఇంపార్టెంట్, ఆడపిల్లకే ఇంపార్టెంట్.
ఈ కన్యాదానం చేయటం వలన ఎవరైతే కన్యాదానం చేస్తారో వారు పూర్తిగా పాప విముక్తులైపోతారు. అంతేకాదు, వాళ్ళ పాపం నుంచి విముక్తిని పొందడమే కాకుండా వాళ్ళ పితృదేవతల యొక్క పాపాన్ని కూడా తొలగించినటువంటి వాళ్ళు అవుతారు. వాళ్ళ పాపాలను తొలగించుకుంటారు, పితృదేవతల యొక్క పాపాన్ని కూడా తొలగించినటువంటి వారు అవుతారు అని చెప్తూ దానికి సంబంధించినటువంటి గాథను ఒకదాన్ని చెప్తున్నాను విను అని చెప్పి చెప్తున్నాను. పూర్వకాలంలో ఒక రాజుగారు ఉన్నారు. ఆయన పేరు సువీరుడు. ఈయన వంగదేశము అనేటటువంటి దానికి ఈయన రాజుగా ఉండేవాడు. ఈయన భార్య చక్కని ఆవిడ కూడా చాలా రూపవతి. అటువంటి భార్యతో ఆనందంగా కాపురం చేసుకుంటున్నాడు. అయితే శత్రురాజుల యొక్క దుశ్చర్యల వల్ల, శత్రురాజులతో ఈయన యుద్ధం చేయలేకపోవటం వల్ల కానీ, యుద్ధంలో ఓడిపోవటం వల్ల కానీ ఏదైతేనేమి ఆయన రాజ్యాన్ని కోల్పోయాడు. రాజ్యాన్ని కోల్పోయిన తర్వాత ఆ భార్యను తీసుకుని ఆయన అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అడవిలో ఒక పర్ణశాలను నిర్మించుకున్నాడు. నిర్మించుకుని కందమూల ఫలాలను తింటూ అక్కడ ఆయన కాలం గడపడం మొదలుపెట్టాడు భార్యతో. ఇలా కొంతకాలం గడిచింది. ఆవిడ గర్భవతి అయింది. గర్భవతి అయిన తర్వాత ఆవిడ ఒక చక్కని ఆడపిల్లని కనింది. వీళ్ళ అదృష్టమేమో కానీ ఈ పుట్టినటువంటి పిల్ల చాలా సౌందర్యవతి, చాలా అందంగా ఉండేది. ఇంత అందమైనటువంటి కూతురు తమకు పుట్టింది అని చెప్పి వీళ్ళిద్దరు కూడా ఆనందిస్తూ ఉండేవాళ్ళు. ఆ అమ్మాయిని అల్లారుముద్దుగా పెంచుకున్నారు. ఈవిడ పెరిగి పెద్దదైంది. ఈయన వన ప్రాంతంలో ఉన్నాడు కాబట్టి అక్కడంతా కూడా ఎవరైనా తపస్సు చేసుకునేవాళ్ళు అట్లాంటి వాళ్ళే ఉంటారు. మేము మామూలుగా సంచారం ఏమి ఉండదు కదా. ఒక ముని కుమారుడు అక్కడ తపస్సు చేసుకోవడానికి వచ్చాడు. తపస్సు చేసుకున్నటువంటి వాడు తపస్సు పూర్తయిపోయింది. తపస్సు అయిపోయిన తర్వాత అతను ఈ అమ్మాయిని చూడటం తటస్థించింది. చూసినటువంటి వాడు ఈ అమ్మాయి అందానికి దానికి అతను చాలా ఇదయ్యి ఈ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి, మీ అమ్మాయిని నేను చాలా ఇష్టపడుతున్నాను, మీ అమ్మాయి సౌందర్యం నాకు చాలా నచ్చింది కాబట్టి మీ అమ్మాయిని ఇచ్చి నాకు వివాహం చేయండి అని చెప్పి అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, సరేనయ్యా, నువ్వేమో మునికుమారుడివి, మరి నేనేమో క్షత్రియుడిని, ఏదో కందమూల ఫలాలు తింటున్నాను, ఆశ్రమంలో ఉన్నానని చెప్పి నేను కూడా బ్రాహ్మణుని అనుకున్నానేమో అన్నాడు. అయినా సరే నాకు వర్ణ సంకరమైనా పర్వాలేదు, కానీ మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, అందుకని మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమన్నాడు. దాంతో ఈ రాజుగారు ఏమన్నాడంటే, సరే నేను ఆలోచించుకుని చెప్తాను నీకు అని చెప్పి పంపించేశాడు. ఓ 4-5 రోజుల తర్వాత మళ్ళీ ఈ పిల్లవాడు మళ్ళీ వచ్చాడు. ఇప్పుడు రాజుగారికి ఈయనకి ఏంటంటే ఒక అనుభూతి కలిగింది.
ఉన్న రాజ్యాన్ని కోల్పోయాడు. అప్పటి నుంచి చాలా సాధారణమైన జీవితాన్ని, సాధారణమైన జీవితం కూడా కాదు, చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నాడు. ఏం దొరికితే అది తింటున్నాడు, అక్కడ ఏదో కింద పడుకుంటున్నాడు, ఇలా ఉన్నాడు. ఈయన అనుకున్నాడు, మా అమ్మాయి చాలా అందంగా ఉంటుందని చెప్పి చాలాసార్లు అనుకున్నాడు. ఇప్పుడు ఈ అమ్మాయి కోసం వీడెవడో వెంటపడి మరీ అడుగుతున్నాడు ఒక బ్రాహ్మణ బాలుడు, కాబట్టి ఇదేదో మనం దీన్ని సొమ్ము చేసుకోవాలనుకున్నాడు. అనుకుని మళ్ళీ వచ్చిన తర్వాత అన్నాడు, సరేనయ్యా బాగానే ఉంది, మేము ఆ పిల్ల తల్లిదండ్రులు, నేను కూడా ఓ రాజ్యాన్ని కోల్పోయాను, సంపదలన్నీ కోల్పోయాను, ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు, నువ్వు మునికుమారుడివి, ఏదో తపస్సు చేసుకునే వాడికి పిల్లని ఇస్తే కనుక నాకేం ఉపయోగం, నీ దగ్గర నీకు పెళ్లి చేయాలంటే ముందర నీ దగ్గర మంచి ధనం ఉండాలి, అలాగే నాకు కూడా నువ్వు కావాల్సినంత ద్రవ్యాన్ని ఇవ్వాలి. అప్పుడు దీనిలో 1,00,000 మొహరీలు అడిగాడు, నాకు ఇంత ధనం కావాలి, ఇస్తే కనుక అప్పుడు నీకు మా అమ్మాయిని ఇచ్చి వివాహం చేస్తాను, ఎందుకంటే మా అమ్మాయిని ఇచ్చి వివాహం చేసుకున్నప్పుడు నేను కూడా జీవించాలి కదా, నీ దగ్గర డబ్బు ఉండాలి, నేను ఉండాలి, అందుకని అంటే 1,00,000 మొహరీలు నాకు ఇచ్చేంతగా నువ్వు సంపాదించాలి, అప్పుడు మాట్లాడు చేసుకుంటా, అప్పుడు నేను ఒప్పుకుంటానే అన్నాడు. ఆ పిల్లవాడు అన్నాడు, నాకు 1 సంవత్సరం వ్యవధి ఇవ్వండి, నేను ఇప్పటికే తపస్సు చేసి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని సంపాదించాను, అయినా సరే నేను ఎలాగో అలాగే నేను సంపాదించి మీ అమ్మాయి అంటే ఇష్టం కాబట్టి నేను తప్పకుండా మీ అమ్మాయిని వివాహం చేసుకుంటాను, సంవత్సరం వరకు మాత్రం నా కోసం వేచి చూడండి, సంవత్సరం వరకు మీ అమ్మాయికి పెళ్ళి అనేటటువంటి మాట తలపెట్టద్దు, సంవత్సరం తర్వాత మీరు ఏదైనా తీసుకోండి, సంవత్సరం కోసం నా కోసం ఉంచండి అన్నాడు. రాజు సరే అని చెప్పి వదిలేశాడు. వదిలేసిన తర్వాత ఓ సంవత్సరం తర్వాత ఈ పిల్లవాడు అన్నట్టుగానే వచ్చాడు. ఈయన అడిగినట్టుగా, ఈ సువీరుడు అడిగినట్టుగా డబ్బులు ఇచ్చాడు. ఆయన కూడా ఆనందంగా అమ్మాయిని ఇచ్చాడు. ఇద్దరికి కూడా వివాహం చేశాడు. బ్రహ్మాండంగా ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు రాజుగారి దగ్గర డబ్బులు కూడా వచ్చాయి. ఈయన కూడా ఏం చేశాడు, ఇప్పుడు ఆ పర్ణశాల గిన్నెశాల అంతా కూడా తీసేసి చక్కగా ఇప్పుడు ఒక మంచి అక్కడ ఒక ఇల్లులాగా కట్టుకున్నాడు. కాస్త కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు. నివాసానికి ఆనందంగా ఉండటానికి ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు. ఇప్పుడు ఆనందంగా ఉంటున్నాడు. అనుకోకుండా ఈ రాణి మళ్ళీ గర్భవతి. మళ్ళీ గర్భవతి కానీ రాజుగారు మళ్ళీ ఆలోచించాడు, అమ్మాయి మళ్ళీ ఒక అమ్మాయి పుడితే బాగుండు, ఈ అమ్మాయిని కూడా అమ్మేసుకుంటే కనుక మళ్ళీ డబ్బులు వస్తాయని చెప్పి అనుకున్నాడు. ఈయన అదృష్టమో దురదృష్టమో ఏదైతేనే మళ్ళీ అమ్మాయే పుట్టింది. వెంటనే చాలా ఆనందించాడు, అమ్మయ్య అనుకున్నట్టుగానే అమ్మాయి పుట్టింది కాబట్టి ఈ అమ్మాయిని కూడా కన్యాదానం చేసి ఎవరికో వాడికి, అది దానం కాదు అమ్మేసుకుంటున్నాడు, కన్యాశుల్కమే, ఈ అమ్మాయిని కూడా అమ్మేసుకుని చాలా డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పి ఆనందంగా ఉన్నాడు. అటువంటి సందర్భంలో ఒక యోగి పుంగవుడు యతీశ్వరుడు అక్కడ ఈయన నర్మదా ప్రాంతంలో వేసుకున్నాడు ఈ పర్ణశాల అంతా కూడా. ఆ నర్మదా ప్రాంతాన్ని స్నానానికి వచ్చాడు. వచ్చినటువంటి వాడు ఈ అక్కడ ఉన్నటువంటి రాజుగారిని చూశాడు. చూసి వెంటనే, అయ్యా మీరెవరు, ఏమిటి, అసలు ఇక్కడ ఎందుకున్నారు, ఎవరూ లేరు, జనసంచారం లేదు, అలాంటి దానిలో ఎందుకున్నారు అన్నాడు. వెంటనే ఏం చెప్పాడు, నేను వంగదేశాన్ని పరిపాలించేటటువంటి రాజునయ్యా, నా పేరు సువీరుడు, కానీ శత్రురాజులందరూ కూడా నన్ను జయించారు, దాంతో నేను రాజ్యాన్ని వదిలేశాను, ఈ వనానికి వచ్చాను, ఇగో ఇక్కడ ఆశ్రమం వేసుకుని ఉంటున్నాను. ఇప్పుడు డబ్బు వచ్చింది కదా, దాంతోపాటే కొంచెం గర్వం వచ్చింది. అది వరకు ఇలా ఉండేది కదా, చిన్న ఏదో గుడిసెలాగా ఉండేది. ఈ మధ్య దీన్ని అంతా కూడా రీమోడల్ చేయించాను, బ్రహ్మాండంగా చేయించుకున్నాను, ఏసీ కూడా పెట్టించుకున్నాను. ఆయన వింటున్నాడు, విన్నదిలా చెప్పాడు. ఎందుకంటే నాకు ఒక అమ్మాయి ఉందయ్యా, ఆ అమ్మాయిని ఒక లక్షకు అమ్మేశాను. ఇగో ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి రెండో అమ్మాయి, ఈ అమ్మాయిని కూడా అలాగే చేద్దామని చెప్పి అనుకుంటున్నాను, దాంతో కూడా మళ్ళీ నాకు డబ్బులు వస్తాయి అని చెప్పి అన్నాడు. ఆ యతీశ్వరుడు ఇంత విని ఆశ్చర్యపోయినటువంటి వాడే వాడన్నాడు, ఎంత పని చేస్తున్నావు అయ్యా, తెలిసుండి తప్పు చేస్తున్నావు. కన్యని సొంతం తీసుకునే, గవ్యం తీసుకుని అమ్మేయటం అనేటటువంటి చాలా ఘోరమైనటువంటి పని. దానివలన నువ్వు అనేకమైనటువంటి పాపాలని నీకు చుట్టుకుంటాయి, వదిలేయి. నీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, నీ ముందు తరాల వాళ్ళు ఎవరైనా ఉన్నారో, వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ, వాళ్ళు చేసినటువంటి పుణ్యం అంతా కూడా దీనివల్ల నాశనం అయిపోతుంది. వాళ్ళు కూడా ఈ పాపంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవుతారు. అందుకే మనకి 7 తరాలు ముందు అంటారు. అవి మనం చేసిన వాటి వల్ల వాళ్ళకు కూడా అంటుకుంటుంది. ఒకవేళ వాళ్ళు మంచిగా ఉన్నా కూడా వాళ్ళు కూడా ఇప్పుడు చెడిపోతారు. అందుకని ఇది సరైన పని కాదయ్యా, తప్పు నువ్వు చేస్తుంది అన్నాడు. రాదన్నాడు. ఊరుకోవయ్యా, ఎవడు చూసి వచ్చాడు ఇవన్నీ, ఎప్పుడు పోయాం, ఎప్పుడు చేసాం, ఏమవుతుంది, సర్లే నీకు వచ్చింది నువ్వు చెప్పావు, నాకు వచ్చింది నేను చేసుకుంటాను, ఎందుకంటే నాకు ఇది బాగానే ఉంది, నాకు హాయిగా. ఇప్పుడు అది వరకు ఇలా ఉండేది కాదయ్యా, ఏదో చూస్తే నువ్వు కందమూలాలు ఫలితాన్ని తిని బతికేవాడిని, ఇప్పుడు నాకు ఏది కావాలంటే అది తెచ్చుకుంటాను, ఎలా కావాలంటే అలా ఉంటాను, సర్లే ఏదైనా సరే నువ్వు వచ్చావు కదా భోజనం చేసి వెళ్ళు అన్నాడు. వాడు అన్నాడు, సరే వద్దులేండి భోజనం వద్దు, ఈరోజు నేను ఉపవాసం వెళ్ళిపోతానని చెప్పి ఆయన దాన్ని ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈయన ఈ అమ్మాయిని కూడా మళ్ళీ ఎవరికైనా అమ్మేద్దాం అని చెప్పి నిశ్చయించుకున్నాడు. చూస్తున్నాడు, మరి మంచి బేరం, అదే ఎవరో ఒకళ్ళు అడగాలిగా, మంచి రేటు రావాలి అని చెప్పి చూస్తున్నాడు. కానీ ఈయన దౌర్భాగ్యవశాన ఈ లోపలే చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత తీసుకెళ్ళి నరకంలో ఈయన చేసినటువంటి దానివల్ల ఈయనకి వేసినటువంటి శిక్ష ఏమిటి అంటే అసిపత్రవనం అని చెప్పి ఉంటుంది. అంటే అక్కడ మనం గట్టిగా మన బిల్వదళాలను కొయ్యాలంటేనే దానికి బోలెడన్ని ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళు చాలా జాగ్రత్తగా కోసుకుంటాం మనం, ఎలా పడితే అలా కోయలేము దాన్ని. గులాబీ చెట్టు కూడా కోసుకోవాలంటే చాలా జాగ్రత్తగా కోసుకుంటాం. ఆ అసిపత్ర వనం అంటే బాగా దట్టమైనటువంటి అది గార్డెన్లా తోటలాగా ఉంటుందా. ఆ ఆకులే ఎలా ఉంటాయంటే ఆకులు ముట్టుకుంటే కనుక చీరుకుపోతుందిట. మనకి ఇది పారిజాత మొక్క కూడా చూడండి, ఆకు చాలా గరుగ్గా ఉంటుంది, గరుగ్గా ఉంటుంది కానీ చీరుకోదు. కొన్ని ఆకులు చాలా ఇదిగా ఉంటాయి. అలా ఆ ఆకులు చర్మాన్ని ఇలా కోసేస్తాయట. అలాంటి దాంట్లో వీడిని నగ్నంగా తిప్పుతారట.
అంటే వాడికి మొత్తం అన్ని మొత్తం ఖండఖండాలు అయిపోవాలి దాంట్లో.
మొత్తం గాయాలు.
సరే, ఆ రకంగా ఈయనకి అటువంటి శిక్ష వేశారు. ఆ శిక్ష వేసిన తర్వాత అవి భరిస్తూ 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 నానా కష్టాలు పడుతున్నాడు. పడుతుంటే ఇప్పుడు ఈయన కన్యా శుల్కము తీసుకుని, అంటే ఆ అమ్మాయిని ఇలా ద్రవ్యం తీసుకుని దీన్ని చేసినందుకు గాను వీళ్ళ తాతగారైనటువంటి ఒక రాజుగారు, అంటే వీళ్ళ తాతగారు, ఈ సూర్యుడు యొక్క తాతగారు ఎవరైతే ఉన్నాడో వాడు చక్కగా స్వర్గంలో ఉన్నట్ట వాడిని అక్కడి నుంచి ఒక తోపు వేశారట.
అయ్యో!
ఇప్పుడు వాడు కూడా వచ్చి నరకంలో పడ్డాడు.
హ్మ్.
నరకంలో పడి ఆయన కూడా ఈ శిక్షలను అనుభవిస్తున్నాడు. ఆయన ఈ శిక్షలను అనుభవిస్తూ ఆయన మొత్తుకుంటున్నాడట, ఏమిటి నేను చేయనటువంటి పుణ్యం లేదు, నేను యజ్ఞాలు చేశాను, యాగాలు చేశాను, ఎన్ని ధర్మకార్యాలు చేశాను, నాకెందుకు ఇటువంటి శిక్షలు విధిస్తున్నారు మీరు, నాకు ఏదైనా సరే దీనికి సమాధానం చెప్పండి అంటే వాళ్ళు చెప్పారట. ఈయన పేరు శృతకీర్తి, ఈ వచ్చే ఏ స్వర్గంలోంచి పడిపోయిన ఆయన పేరు. నువ్వు చేసింది మంచిదేనయ్యా, నువ్వు ఏ తప్పు చేయలేదు కరెక్టే, కానీ నీ వంశస్థుడైనటువంటి వాడు నీ మనవడు ఒకడున్నాడు,
కానీ మీ కన్యాదానం.
వాడు దురాచారుడి కన్యాద్రవ్యం చేత జీవించాడు.
కన్య
వాడు నేను అమ్మాయిని నమ్ముకుని ఆ డబ్బులతో వాడు సుఖంగా జీవించడం మొదలుపెట్టాడు. ఆ పాపం వల్ల ఇప్పుడు నువ్వు వచ్చావు, కంగారు పడకు, కొన్నాళ్ళ తర్వాత ఇంకో ఆయన వస్తాడు, నీ నాన్న వస్తాడు, అందరూ వస్తారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ రావాల్సిన వాళ్ళే.
ఏడు.
అందుకని మీ అందరికీ కూడా ఇటువంటి శిక్షలు మీ అందరికీ కూడా వచ్చాయి. అంతేకాదు, ఆ తర్వాత మీరు స్వర్గలోకంలో హాయిగా ఉంటున్నారు. వాడు చేసినటువంటి పాపం వల్ల మీ అందరూ ఇక్కడ శిక్షలను అనుభవించి మళ్ళీ దుష్టయోనుల యందు మళ్ళీ భూమి మీద పశువులుగానో పక్షులుగానో నీచంగానో పుట్టాల్సి వస్తుంది. అది మీకు ఉన్నటువంటి శిక్ష అని చెప్పి అన్నాడు. వెంటనే ఆయన సరే
పెద్దలు చేసింది పిల్లలకంటారు. పిల్లలు చేసింది కూడా పెద్దలకి వస్తది. అన్ని పాపాలు కూడా
వస్తాయి,
అదే.
వస్తాయి.
అయ్యో
పెద్దలు చేసింది పిల్లలకి వస్తదంట.
వస్తుంది పుణ్యం.
పాపం కూడా ఆ!
అదే ముఖ్యంగా పుణ్యం అయితే వచ్చేస్తుంది
అన్ని పాపం.
ఆ!
వెంటనే, పాపం పైకి కూడా వెళ్తుంది, పైకి కూడా వెళ్తుంది పాపం.
ఆ!
ఇప్పుడు అబ్బాయిలు కూడా ఇస్తారు కదా! అబ్బాయిలు కూడా డౌరీ అట్లా తీసుకుంటారు కదా!
అంటే అసలు మామూలుగా ఇంకొకళ్ళని బాధ పెడుతూ చేసేటటువంటిది ఏదైనా కూడా అది ద్రోహమే.
అది పాపం కిందకొస్తది.
అందరూ దీని పేరు ఏంటి, ఇప్పటికీ కన్యాదానమే.
హ్మ్.
వరుణ్ణి దానం చేశారని చెప్పి ఎవరు అనరు. కన్యాదానం అనే దానికి పేరు.
ఆడపిల్లకి ఇస్తున్నారు.
ఆ! ఇప్పుడు
ఆడపిల్లకి
అక్కడ బ్రాహ్మణుడు
ఇవ్వట్లే.
ఇచ్చుకుంటారు.
చదివే మంత్రం కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
కానీ దాన్ని ఏం చేశారంటే పూర్తిగా రివర్స్ చేశారు.
నేను అబ్బాయి దగ్గర తీసుకున్నా కూడా తప్పే, అది తప్పే.
ఈ కన్యను నేను దానం చేస్తున్నాననే చెప్తారు కదా తండ్రి.
ఈయన అలా చేసి మళ్ళీ ఆనందంగా జీవిస్తున్నాడు. దాంతో ఇది చేసుకుని రెండో అమ్మాయిని కూడా అలా చేయడానికి సిద్ధపడ్డాడు అటువంటి వాడు. అందుకని అతనికి అటువంటి
భావన కూడా తప్పే కదా.
ఇప్పుడు ఈయన నేనేం చేయాలి అని చెప్పి వాళ్ళని అడిగాడు. అడిగితే ఇతను మంచివాడు, ఈయన మంచివాడు కాబట్టి, శృతకీర్తి అనేటటువంటి మంచివాడు కాబట్టి ఆయన తీసుకుని యమధర్మరాజు దగ్గరికి వెళ్ళారు. యమధర్మరాజు గారు అన్నారట, సరే నీకు నేను కొంత సమయం ఇస్తాను, ఎవరికి ఉన్నటువంటి అవకాశం నీకు ఇస్తాను, ఇప్పుడు నిన్ను సశరీరంగా నేను భూమి మీద పంపిస్తాను, ఎందుకంటే నువ్వు మంచివాడివి, పుణ్యాత్ముడివే, అనవసరంగా నీ మనవడి వల్ల ఇవన్నీ పడుతున్నావు కాబట్టి నువ్వు ఓ పని చేయి, సశరీరంతో భూమి మీదకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారు, ఆ ప్రాంతంలోనే ఉన్నారు, అక్కడికి వెళ్ళు, వెళ్ళి ఇప్పుడు నువ్వు కన్యాదానం చేయి. ఏ అమ్మాయికి అయితే వివాహం ఇంకా కాలేదో, ఎందుకంటే చేసేలోపే చచ్చిపోయాడు ఇంకా, ఆ అమ్మాయికి కన్యాదానం చేయి, దానివలన నీ పాపం అనేటటువంటిది పోతుంది. ఎందుకంటే ఇంక వాడైతే వెళ్ళే క్వశ్చన్ లేదు, వాడు అసిపత్రంలో, ఇంకా వాడి కేర్ ఆఫ్ అసిపత్రం అన్నమాట, వాడి జీవితాంతం వాడు బయటికి రాడు. నువ్వు మాత్రం కిందకి వెళ్ళి నేను భూమి మీద పంపిస్తాను, నువ్వు వెళ్ళి ఆ పుణ్యం చేయి. అలా పుణ్యం చేసిన తర్వాత నువ్వు విముక్తుడు అవుతావు. అంతేకాదు ఇంకా పైనుంచి ఎవరైతే రావాలో వాళ్ళు రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూడా తరిస్తారు.
నీ పై వాళ్ళందరూ అవసరం, వాళ్ళందరూ తల్లి.
అందుకని నేను పంపిస్తావు, 10 రోజులు 15 రోజులు పంపిస్తా, ఆ టైం పీరియడ్లో వచ్చేసేయాలి, నువ్వు వెళ్ళి గబగబా పెళ్లి చేసి వచ్చేయాలి అని చెప్పి అన్నాడు. తప్పకుండా అవకాశాన్ని నేను వినియోగించుకుంటా అని చెప్పి ఈయన కిందకు వచ్చాట. కిందకు వచ్చి వెంటనే ఈయన ఒక మంచి వరుణ్ణి చూసి ఆ పిల్లకి చక్కగా పెళ్లి చేశాట. పెళ్లి చేసిన తర్వాత ఇంకా ఈయన అంతటితో ఆగకుండా ఇంకా సమయం ఉంది కదా అని చక్కగా ఇంకొక 5-6 ఆడపిల్లలు ఉంటే వాళ్ళను కూడా యథోచితంగా వాళ్ళందరినీ కూడా కన్యాదానం చేసేట. అలాగే ఆ ఇచ్చినటువంటి సమయంలో గోదానం చేసేట. అలాగే ఒక బ్రాహ్మడికి ఉపనయనం చేయించేట. ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల ఈయన మళ్ళీ నరకానికి వెళ్ళవలసినటువంటి అవసరం ఈయనకి కూడా లేకపోయిందిట. అంతేకాకుండా ఈయన కూడా మిగిలినటువంటి వాళ్ళు కూడా ఆయన యొక్క ముందు తరాల వాళ్ళు కూడా హాయిగా వాళ్ళందరూ వాళ్ళ లోకంలో, ఇంకా వాళ్ళందరూ కూడా స్వర్గలోకంలోనే ఉండిపోయారట. అందువల్ల ఈ కార్తీక మాసములో ముఖ్యముగా కన్యాదానము చేసేటటువంటి దానికి సమానమైనటువంటి ఫలితం ఏమీ లేదు. ఉపనయనం వలన చక్కని ఫలితం వస్తుంది, కన్యాదానం వలన కూడా ఫలితం వస్తుంది. కానీ ద్రవ్యము తీసుకుని కనుక ఆ ద్రవ్యంతో కన్యని ఎవరికైనా ఇచ్చేసినా, ఆ ద్రవ్యాన్ని తిన్నా, అకారణంగా వచ్చినటువంటి ఇతరుల యొక్క డబ్బును తిన్నా, ఏదైనా సరే వారందరికీ రౌరవాది నరకాల్లో వాళ్ళు అనేకమైనటువంటి శిక్షలను అనుభవించాల్సి వస్తుంది. దానిలో ఎటువంటి సందేహం లేదు. ఇది సాక్షాత్తు బ్రహ్మగారు నాకు చెప్పినటువంటి విషయాన్ని నేను నీకు చెప్తున్నాను జనక మహారాజా అని చెప్పి వశిష్ఠ మహర్షి జనక మహారాజు గారితో చెప్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.